రంగా రూపంలో బయటకు వచ్చిన రిషి. అవునండి, తను రంగా కాదు రిషినేనని ఒప్పుకొని వస్తాను గట్టిగా హక్ చేసుకుని బాధపడిన రిషి. రాబోయే కథలో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. వసుధార అయితే ఇంకా రిషి సార్ ఖచ్చితంగా సరోజ బావ అయితే పెళ్లి చేసుకోవడానికి ముందుకెళ్ళాలి కదా, తను రంగా కాదు ఖచ్చితంగా నా రిషి సారే, నాకు అర్థమైపోతుంది, అందుకే సరోజని పెళ్లి చేసుకోనని మొహానే చెప్పేస్తున్నాడు. అంటే రిషి సార్ రంగా రూపంలో ఉండటానికి ఏదో కారణం అయి ఉంటుంది, అది ఏంటని తెలుసుకోవాలని ఇంకా బాల్కనీలో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఎంత ఆలోచించినా కానీ నాకు అర్థం కావట్లేదు, ఎంత సడన్గా రిషి సార్ ఆ నిర్ణయం తీసుకోవటానికి కారణం ఏంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా అప్పుడే రంగా వాళ్ళ నాయనమ్మ అయితే వస్తుంది. అమ్మ వసుధార అనగానే రాండి, ఏంటండి ఇలా వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మా వసుధార దీర్ఘంగా ఆలోచిస్తున్నావు అంటే నా రిషి సార్ గురించే అంటే, ఏంటమ్మా ఇంకా రంగా నీ రిషి సారేనా అనుకుంటున్నావా? వాడు నీ రిషి సార్ కాదమ్మా, నా మనవడు రంగా, చిన్నప్పటి నుంచి వాడిని నేను చూస్తూనే ఉన్నాను కదా అని వసుధార మనసు మార్పించడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అయితే వసుధార మాత్రం లేదు బామ్మగారు, తను నా రిషి సారే అని నా మనసు నా గుండె చప్పుడు చెప్తూ ఉంది అనగానే, ఈ అమ్మాయి ఎంత చెప్పినా కానీ ఈ రంగాన్ని వదిలిపెట్టేటట్లేదు, ఈ అమ్మాయికి ఏం చెప్పాలి అని చెప్పి, సరేనమ్మా నువ్వు అలాగే ఉండు, నువ్వు నీ రిషి సారే అనుకో, కానీ నీ రిషి సార్కున్న క్వాలిటీస్ ఈ రంగాలో లేవు కదమ్మా అనగానే, రంగాలో క్వాలిటీస్ లేకపోయినా ఆ మాట తీరు, నన్ను పొగరనే పద్ధతి అచ్చం నా రిషి సార్ లాగే ఉంది అని చెప్పగానే, ఇంకా తన రంగాగా ఉంది రిషి సార్ అని వసుధారకి తెలిసిపోయిందని ఆలోచిస్తూ ఇంకా బామ్మగారికి అయితే ఇంకా గుండె నొప్పి వస్తుంది. గుండె నొప్పి రావటంతో వసుధార అని చెప్పి కుప్పకూలిపోతుంది. వసుధారాన్ని కుప్పకూలిపోవటంతో రిషి సార్ అని గట్టిగా వసుధార పిలుస్తుంది. ఆ మాటకి రిషి పరిగెత్తుకుంటూ వచ్చు, ఏంటి వసుధార అని చెప్పేసి అంటూ ఉంటాడు. వసుధార అన్న మాటకి వసుధార రిషికెళ్ళి చూసి, మీరు నా రిషి సారే సార్, నిజంగా నా రిషి. ఇప్పుడు అవన్నీ మాట్లాడుకునే టైం అప్పగరు, పద మామగారిని హాస్పిటల్కి తీసుకెళ్దాం అనగానే ఇంకా ఆమెకైతే ఇంకా రంగా కాదు ఈయన రిషి సారే అని వసుధారకి తెలిసిపోయింది. అంటే నా రంగా రూపంలో ఉన్న ఈ రిషి సార్ని తీసుకెళ్ళిపోతుందా? రంగా రంగా అంటే చెప్పు నాయనమ్మ, నేను ఎప్పటికీ నీ రంగానే, ఎవరు రిషి సార్ అన్నా ఎవరు రంగా కాదన్నా నేను ఎప్పుడు నీ మనవన్నే, నువ్వేం టెన్షన్ పడమాకు నాయనమ్మ, నేనున్నాను కదా, నీకు నీ మనవడిగా ఉన్నాను కదా అని మాటిస్తాడు. ఇంకా హాస్పిటల్కి వెళ్ళగానే డాక్టర్ గారు ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. డాక్టర్ గారు ట్రీట్మెంట్ ఇచ్చేదాకా వసుధార రంగా ఇద్దరు బయటే ఉంటారు. ఇంక వసుధార రిషి దగ్గరికి వెళ్ళి, ఏంటి సార్ ఇంకా మీరు నాటకంలో నుంచి బయటకు వస్తారా రారా అని చెప్పి అడుగుతూ ఉండగా, వసుధార, ఇప్పుడు మాట్లాడే టైం కాదు, నోరు మూసుకొని ఉండు, ముందు ఆవిడ గారికి ట్రీట్మెంట్ జరగని అని రిషి అయితే నిజం బయట పెట్టేస్తాడు. చూసారు కదండి ఇంకేం జరుగుతుంది ఏంటనేది నెక్స్ట్ వీడియోలో. ఇంకా వసుధాతో రిషి రంగారూపంలో ఎందుకున్నాడు ఏంటని మొత్తం చెప్పేస్తాడనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.